నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. రీసెంట్గా అయితే ఒక బండి అయితే పోస్ట్ చేశాను, అదైతే అమ్మేశాను. ఇంకా ఈ బండి అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. వేరియంట్ చూసుకున్నట్టయితే జెటా వేరియంట్ అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు ఏడో నెల బండి అండి. రెండు వేల పదహారు ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి స్క్రాచెస్ పడ్డాయని అయితే రీప్లేస్ అయితే చేసుకున్నారు. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. Silver colour vehicle, Zeta two thousand sixteen model అండి. First owner vehicle. ఈ వెహికల్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఒరిజినల్ వెహికల్ అండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. Total original. ఇంకా దీనికి నాలుగు టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే మార్పించడం జరిగింది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. వెహికల్ మాత్రం చాలా కండిషన్లో, గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నా చెప్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, two thousand sixteen model, Zeta variant. ఇక్కడ బానెట్ పైన ఒక చిన్న డెంట్ ఉందండి, డ్రై డెంట్. అది మీకు వీడియోలో పెద్దగా కనిపిస్తుందో లేదు, చాలా చిన్నది. సైడ్ నుంచి చూస్తే కూడా సరిగా కనిపించదు. ఇది టాప్ వేరియంట్ కాబట్టి దీనికి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. కీలెస్ ఎంట్రీ ఉంటుంది, చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. లెదర్ సీట్ కవర్స్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ అయితే దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు అండి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఓకే, దీనికి స్టీరింగ్ కంట్రోల్స్, ఆడియో కంట్రోల్స్ వస్తాయి. Voice commanding, phone lifting, offing, cruise control కూడా ఉంటుందండి దీనికైతే, చూసుకోవచ్చు. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. Automatic climate control A C, manual gears, air bags అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి.
ఇది ఇంకా ఎటువంటి క్లీనింగ్ అయితే ఏమీ చేయించలేదండి. ఎలా ఉంది బండి అలాగైతే చూపిస్తున్నాను మీకు, చూసుకోవచ్చండి. టోటల్ ఒరిజినల్గా బాడీ లైనింగ్ అయితే చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదు. చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. ఇంకా చూసుకోవచ్చు, కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. బానెట్ కూడా సార్ అయితే మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి, ఎటువంటి క్లీనింగ్ అయితే చేయించలేదు, మొత్తం డస్ట్తో అయితే ఉంది. మీకు అయితే క్లియర్గా చూపిస్తాను, చూసుకోవచ్చండి. రైట్లో ఉన్న అప్రన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. ఏబిఎస్ చూసుకోవచ్చు. ఇంకా టైమింగ్ చైన్ కూడా ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి, ఇంజన్ అయితే ఏది కూడా ముట్టుకోలేదు, ఒరిజినల్గా ఉంది. ఇంకా యాప్రాన్ చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి అయితే ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇది ఎటువంటి క్లీనింగ్ ఏం చేయించకుండా ఎలా ఉందో బండి అయితే మీకు అలాగైతే చూపిస్తున్నాను. బంద్ గారు. ఓకే సార్, వెహికల్ అయితే మీకైతే బండి డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross Zeta variant అండి, two thousand sixteen model, first owner vehicle అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. డెబ్బై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఎవ్రీ వన్ కిలోమీటర్ అయితే షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ బండి వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఐదు లక్షల నలభై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనో చెప్తాను. సిల్వర్ కలర్ వెహికల్ అండి. వెహికల్ అయితే ఫస్ట్ క్లాస్గా ఉంది. ఈ బండి మైలేజ్ వచ్చేసి మనకి హైవేలో అయితే ట్వంటీ ఫైవ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ట్వంటీ పైన వస్తుంది కానీ లోకల్ తక్కువ అయితే రాదు. ఎందుకంటే ఈ వెహికల్స్ నేను ఎస్క్రాస్ బండ్లు చాలా అంటే ఒక దగ్గర దగ్గర ఒక పది పదిహేను బండ్లు అయితే నేను మన ఢిల్లీ నుంచి అయితే ఖమ్మం వరకు అయితే తీసుకొచ్చి అయితే చాలా మందికి డెలివరీ ఇచ్చాను. లైవ్ నేను నడిపాను కాబట్టి నాకు తెలుసు. ఇది ట్వంటీ ఫైవ్ ప్లస్ పక్కా వస్తుంది mileage. One point three engine అండి ఇది. Okay sir, two thousand sixteen Zeta variant, first owner vehicle, డెబ్బై రెండు వేలు తిరిగింది. ఒరిజినల్ వెహికల్ అండి. సిల్వర్ కలర్ వెహికల్, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఐదు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.